సమావేశంగానికి ముఖ్య ఉద్దేశం మన నూతన పిసిసి అధ్యక్షుడిగా మహేష్ గౌడ్ గారు మరి పార్టీ అధిష్టానం ప్రకటించడం జరిగింది. రేపు పదిహేను తారీఖు రోజు మధ్యాహ్నం పన్నెండున్నరకు అంటే ఆ, మన అమరవీర స్తూపం దగ్గర నుంచి గాంధీ భవన్ వరకు ర్యాలీ ఉంటుంది. మరి మనం ఏ విధంగా వెళ్దామని, ఎందుకంటే మనం మొన్నటి వరకు ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు కూడా పార్టీ ఏ కార్యక్రమానికి పిలిపించినా మన నియోజకవర్గం నుంచి మనందరం కూడా భారీ ఎత్తున, ఎందుకంటే ఆ రోజు మన పిసిసి అధ్యక్షుడు మన ఎంపీ రేవంత్ రెడ్డి గారు కాబట్టి మరి రేవంత్ అన్న ఏ పిలిపించినా మనం రాష్ట్రంలో ఏ కార్యక్రమం అయినా సరే మనందరం కూడా కలిసి కట్టుగా మనం పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు కొత్త నూతన పిసిసి అధ్యక్షుడిని కూడా ప్రకటించడం జరిగింది. మరి ప్రతి నియోజకవర్గానికి పార్టీ ఒక ఇన్ఛార్జ్ని వేసింది. అంటే మనం ఏ విధంగా వెళ్ళాలి, మరి ఆ ఇన్ఛార్జ్ మరి వాళ్ళ గణేష్ దగ్గర ఏదో అన్నదానం ఉందని రాలేకపోయిండు. ఇక మనకి ఏ ఇన్ఛార్జ్ అవసరం లేదు, మనకి ఎవరు చెప్పవలసిన అవసరం లేదు. మనం ఈడ చాలామందికి అనుభవం.